ఈరోజు కేంద్ర ప్రభుత్వం అడ్డుకుంటున్న బిల్లును బిల్లు బిల్లును మరి నిరసిస్తూ మరి ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టిన టీజీసీ టీజేఏసీ చైర్మన్ మరి డిసిసి అధ్యక్షురాలు నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా ఇంకా పెద్దలందరికీ బీసీ జేఏసీ సంగారెడ్డి జిల్లా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా బంద్ కార్యక్రమం విజయవంతం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ బిల్లును ప్రవేశపెట్టి అసెంబ్లీలో ఆమోదం తెలిపి కేంద్రానికి పంపినందుకు తెలంగాణ బీసీ జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, కేంద్ర ప్రభుత్వం తనకు అనుకూలంగా ఉన్న వాళ్ళ కోసం ఆర్డినెన్స్లు రాజ్యాంగ సవరణ చేసి ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ పేరిట పది శాతం కోటా పెంచి ఈరోజు యాభై శాతం ఉన్న రిజర్వేషన్ అరవై శాతం పెంచుకున్నది. ఈ రోజు మరి నలభై రెండు శాతం ఉన్న బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తే ఎందుకు అడ్డుకుంటుందో కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికి వందకు పైసా వందకు పైగా రాజ్యాంగ సవరణలు జరుపుకొని ఎన్నో చట్టాలను మార్చుకున్నాం. సుప్రీంకోర్టు తీర్పులను కూడా మరి పార్లమెంటు ద్వారా చట్టాలు చేసి మరి సవరించుకున్న చరిత్ర మన భారత రాజ్యాంగం మనకు కల్పించింది. భారత రాజ్యాంగం రాసినప్పుడే పెద్దలు మనకు చెప్పారు, ఏదైనా చట్టాన్ని మార్చుకునే అధికారం రాజ్యాంగ సవరణ ద్వారా కల్పించింది. దాన్ని ఇప్పటి కేంద్ర ప్రభుత్వము ఆలోచించకుండా అనాలోచిత నిర్ణయాలు తీసుకొని మరి సామాజికంగా వెనుకబడ్డ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తే దాన్ని అడ్డుకోవడం చాలా దుర్మార్గం. వెంటనే తెలంగాణ ప్రాంతంలో ఎనిమిది మంది బీజేపీలు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎంపీలు కానీ, అదే రాజ్యసభ బీఆర్ఎస్ ఎంపీలు కానీ అందరూ కేంద్ర ప్రభుత్వం మీద పార్టీలకు అతీతంగా పోరాటం చేయాలి. ఢిల్లీలో ధర్నాలు చేసి నలభై రెండు శాతం ఏదైతే ఢిల్లీలో రాష్ట్రపతి దగ్గర పెండింగ్ లో ఉన్న బిల్లును వెంటనే ఆమోదం తెలిపే విధంగా ఢిల్లీ కేంద్రంగా లాబింగ్ చేసి ఈరోజు రాజకీయాలకు అతీతంగా అందరూ పార్టీలు ముందుకు రావాలని తెలంగాణ బీసీ జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తూ, ఈ రోజు ఇప్పటికే ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా బంద్ అయింది. రానున్న రోజుల బీసీ జేఏసీ పక్షాన ఏ ఉద్యమ కార్యాచరణ ప్రకటించిన అన్ని పార్టీలు మాకు మద్దతు తెలిపి బీసీలకు తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసే విధంగా అందరూ సహకరించాలని కోరుతూ ఈ రోజు మాకు అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆగండి ఆగండి ఆగండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కా కామెంట్ చేయండి. ఆ కామెంట్ బాక్స్లోనే మీ ఊరి పేరు రాయండి. ఎందుకంటే ఈ వీడియో ఎక్కడి దాకా పోతుందా అని మాకు తెలుసుకోవాలని ఒక చిన్న కోరిక.